అందరూ కూడా భోంచేసి వెళ్ళవలసిందిగా కోరుతున్నాము. అక్క చెల్లెమ్మలందరూ అందరూ కూడా భోంచేసి వెళ్ళాలి. దయచేసి అందరూ కూడా కూర్చోవలసిందిగా కోరుతున్నాము. నాయకు కుర్చీ ఆ వెనక వైపు ఉన్న మగవాళ్ళందరూ కూడా ఆడపిల్లలు వచ్చారు కాబట్టి.
మీడియా వాళ్ళు కూడా కుర్చీలో కూర్చోవలసిందిగా కోరుచున్నాం.
ఈ రోడ్ల వల్లే కదా పెద్ద పెద్ద పట్టణాలు విరాజిల్లుతున్నాయి, అభివృద్ధి చెందుతూ ముందుకు పోతున్నాయి. మరి బ్రహ్మాండమైన నేషనల్ హైవే, సరే ఒకప్పుడు ఎప్పుడో కాసు కృష్ణారెడ్డి గారు మంత్రిగా ఉన్నప్పుడే ఇది రెవెన్యూ డివిజన్ అయింది, పోలీస్ సబ్ డివిజన్ అయింది.
కానీ మౌలిక సదుపాయాలు పట్టణం అయిన తర్వాత రోడ్లు, సొంత ఇల్లు లేని వాళ్ళకి దాదాపు వెయ్యి మందికి, అంటే గురజాల పట్టణంలో ఐదు వేల ఇళ్ళుంటే వెయ్యి మందికి పట్టాలు ఇచ్చి రెండు లక్షలు ఇచ్చి ఇల్లు కట్టించబోతున్నాం. త్వరలో మిగిలిపోయిన వాళ్ళకు కూడా జూన్ జూలై మాసంలో ఎవరైనా సరే, అది మన ఆర్యవైశ్యుల్లో ఉన్న పేదవాళ్ళకైనా సరే, మిగిలిపోయిన వాళ్ళకి పట్టాలు ఇచ్చి వాళ్ళకు కూడా రెండు లక్షలు ఇచ్చి ఇల్లు కట్టించబోతున్నాం. మరి ఇదంతా ఇది కాదా అభివృద్ధి? ఇల్లు ఇవ్వటం, పట్టణం చేయటం, జాతీయ రహదారి తీసుకోవటం, సిమెంట్ రోడ్లు వేయటం, స్కూళ్ళు బాగు చేయటం, వీలైనంత వరకు. ఇంతెందుకు, గురజాల నియోజకవర్గం చరిత్ర కలిగిన ప్రాంతం. ఐదు లక్షల జనాభా దాదాపు గురజాల నియోజకవర్గం. ఎంత పెద్ద హాస్పిటల్ ఉందంటే అదిగోండి గురజాలలో ఉంది, కమ్యూనిటీ హెల్త్ సెంటర్ అంటారు గవర్నమెంట్. పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు డెబ్బై రెండు సంవత్సరాలలో గురజాల నియోజకవర్గంలో ఎంత పెద్ద హాస్పిటల్ ఉందంటే ముప్పై పడకల హాస్పిటల్ ఉందమ్మా, ముప్పై పడకల హాస్పిటల్. నర్సరావుపేట నాలుగు లక్షల జనాభా, గురజాల నియోజకవర్గం కన్నా తక్కువ, మూడు వందల పడకల హాస్పిటల్ ఉంది. గుంటూరు ఎనిమిది లక్షల జనాభా, సరే గురజాల కన్నా మూడు లక్షలు ఎక్కువ, పద్నాలుగు వందల పడకల హాస్పిటల్ ఉంది. మరి మనకెందుకు ముప్పై పడకలు ఉంది చెప్పండి? కనీసం సరైన వసతులు ఉన్నాయా? నేను వచ్చిన కొత్తల్లో చూసా, ఒక ఈనాడు పేపర్లో రాశారు, రెంటచింతల నుంచి ప్రసవించాలంటే హుటాహుటిన నర్సరావుపేట తీసుకెళ్లారు అంబులెన్స్లో. చిన్న ప్రాబ్లం అది. అది మన మెడికల్ ఫెసిలిటీ ఈ ప్రాంతంలో. మీకు తెలుసు, ఏ జబ్బు వచ్చినా ఏ యాక్సిడెంట్ అయినా పిడుగురాళ్ళ లేదు, పిడుగురాళ్ళ కూడా అంతంత మాత్రమే, నర్సరావుపేట, గుంటూరు. నేను ఎమ్మెల్యే అయిన మొట్టమొదటిసారి జగన్మోహన్ రెడ్డి గారిని కోరుకుంది మెడికల్ కాలేజ్ ఐదు వందల కోట్లతో ఆరు వందల పడకల హాస్పిటల్ మీకు వచ్చే సంవత్సరం అందుబాటులో రాబోతుంది. ఇక్కడ ఎక్కితే మీరు పదిహేను నిమిషాల్లో హాస్పిటల్లో ఉంటారు. ఆరు వందల పడకల హాస్పిటల్, కాలు నొప్పి నుంచి గుండె నొప్పి వరకు, క్యాన్సర్ వరకు అన్ని చికిత్సలు రెండేళ్లలో అక్కడ అందించబోతున్నారు. మనం గుంటూరు, విజయవాడ పోవటం కాదు, మాచర్ల, వినుకొండ, సత్తెనపల్లిలోని రెండు మూడు మండలాలు, నకరికల్లు మండలం, వీళ్ళందరూ కూడా మన ప్రాంతంకి వచ్చి జబ్బు నయం చేయించుకుంటారు. కానీ మొన్న తెలుగుదేశం నాయకులు వచ్చి విమర్శించారంట, మహేష్ రెడ్డి ముప్పై లక్షలు ఇస్తా అన్నాడు ఆరామ క్షేత్రానికి, ఇవ్వలేదని. నేను ఎలక్షన్ల ముందు మాట ఇచ్చింది పది లక్షలు, అది ఇచ్చి కూడా రెండు సంవత్సరాలు పూర్తయింది, కట్టుబడి. ఒకవేళ ఇవ్వకపోతే అది పాపం ఈరోజు ఆ వాళ్ళ పార్టీలో పోటీ చేస్తున్న ఎంపీ గారు ఇవ్వలేదు, కానీ నేను కాదు దానికి బాధ్యుణ్ణి. అన్ని విధాలుగా అభివృద్ధి చేసుకుంటూ పోయాం. మీరు చూస్తున్నారు మన కళ్యాణ మండపం పక్కన గతంలో రోడ్డు ఎలా ఉంది, ఈ రోజు ఎలా ఉందో దానికి నిదర్శనం అభివృద్ధే కాదు, పదవులు. ఈ రోజున ఈ నియోజకవర్గంలో ఆర్యవైశ్యుల్లో గతంలో తెలుగుదేశంలో ఒకే ఒక్క పదవి పిడుగురాళ్ల మున్సిపల్ చైర్మన్, ఒకటే ఒక్కటి. మరి ఈ రోజున ఎస్ పిడుగురాళ్ల మున్సిపల్ చైర్మన్ ఇచ్చాం, ఇక్కడ వైస్ చైర్మన్ ఇచ్చాం, రేబాల శ్రీనివాస్ గారికి స్టేట్లో ఆర్టీఐ కమిషనర్ ఇచ్చాం, మా పిడుగురాళ్ల టౌన్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ రామారావు గారు స్టేట్ కార్పొరేషన్లో డైరెక్టర్ ఉన్నారు, మొన్న ప్రసాద్ గారు ఆర్యవైశ్య కార్పొరేషన్ డైరెక్టర్ అయ్యారు. ఇలా దాదాపు మాచవరంలో market yard vice chairman Ramesh గారికి ఇచ్చాం. ఆరు పదవులు, ఎక్కడ ఒక్క పదవి ఎక్కడ ఆరు పదవులు, ఇదే మా ఒక్క మరి చిత్తశుద్ధిని చూపెడుతుందని తెలియజేసుకుంటూ మీ అందరికీ ఈ సమావేశానికి విచ్చేసి, ఎందుకంటే ముఖ్యంగా మహిళలకు చెప్పాలి, ఎప్పుడు మేము సమావేశం పెట్టినా పురుషులు మగవాళ్ళు రావటం కా సర్వసాధారణం. ఈ సమావేశానికి విచ్చేసిన మీ అందరికీ పేరు పేరున నా వందనాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఈరోజు ఇక్కడికి గురజాల పట్టణంలో ఉన్న ప్రముఖులు, ఆర్యవైశ్య సోదరులు, మహిళా తల్లులు అందరూ ఈ కార్యక్రమానికి విచ్చేశారు. ఈ కార్యక్రమానికి అతిథిగా విచ్చేసిన శాసనసభ్యులు మహేష్ అన్నకి, ఇంకా వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. సుదీర్ఘంగా కూడా మహేష్ అన్న చెప్పడం కూడా జరిగింది. దాంట్లో ఒక చిన్న ఒక నాలుగైదు పాయింట్స్ని యాడ్ చేయదలుచుకున్నాను. ఇందాక ఒక అక్క లేచి ఉద్యోగాలు రా అందరికీ రావాలని కోరటం కూడా జరిగింది. చాలామంది జగన్మోహన్ రెడ్డి గారు ఉద్యోగాలు ఇవ్వలేదు, జగన్మోహన్ రెడ్డి గారు ఉద్యోగాలు కల్పించలేదని చెప్తుంటారు. ఒకసారి ఆలోచించండి అన్న, మన రాష్ట్రంలో అరవై సంవత్సరాల నుంచి మీరు లెక్కేస్తే కేవలం ఐదు లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు ఉన్నాయి. లాస్ట్ సెవెంటీ ఇయర్స్గా మీరు తీసుకున్నా కూడా టోటల్ కౌంట్ ఎంతంటే not more than five lakhs. ఈరోజు మీరు తెలుసో లేదో సింగిల్ షాట్ మీద లక్ష ఇరవై ఐదు వేల గవర్నమెంట్ ఉద్యోగాలు ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు. అంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ హైక్. అంటే జగన్మోహన్ రెడ్డి గారి కంటే ఒక విధానం ఉంటుంది. ఒక్కోసారి చెప్తుంటారు మాట, మేము కూడా రాజకీయాల్లో ఉన్నప్పుడు, అరే ఒకేసారి పెట్టద్దురా, నాలుగు సంవత్సరాల తర్వాత మర్చిపోతారు, అప్పుడు రొంత అప్పుడు రొంత అప్పుడు రొంత ఇస్తే గుర్తు పెట్టుకుంటారు అని చెప్తుంటారు. జగన్మోహన్ రెడ్డి గారు రావటం రావటమే వచ్చిన ఆరు నెలల్లోనే లక్ష ఇరవై ఐదు వేలు ఇచ్చేసాడు కాబట్టి ఎన్నికలు ఐదు సంవత్సరాల తర్వాత ఇప్పుడు ఐదు సంవత్సరాలు ఇచ్చాడు ఉద్యోగాలు. అలా కాకుండా సంవత్సరం సంవత్సరం పాతిక వేలు పాతిక వేలు పాతిక వేలు ఇచ్చుకుంటే చాలా మంది ఓ అంటే తేడా చెప్తున్నాను. అంటే twenty five percent of government jobs ఈరోజు వివిధ అంటే పెద్ద పెద్ద జాబ్స్ అని పక్కన ఈరోజు నాకు తెలిసి twenty eight thousand thirty thousand salary draw చేస్తున్న ఒక గవర్నమెంట్ ఎంప్లాయీస్ లక్ష ఇరవై ఐదు వేలు వచ్చి మంది వచ్చారు. ఇదే కాకుండా గవర్నమెంట్ హాస్పిటల్ స్టాఫ్ని నలభై వేల మందిని ఈరోజు మెడికల్లో రిక్రూట్ చేయడం జరిగింది. అంటే చాలా మంది మనం ఒకవేళ సి పిహెచ్సిస్ కానీ దాదాపు కొన్ని వేల కొత్త పిహెచ్సిస్ హాస్పిటల్ విలేజెస్లో కట్టడం జరిగింది. దానికి నలభై అంటే ఇంచుమించు one lakh eighty to two lakh government స్టాఫ్ని ఈరోజు రిక్రూట్ చేసుకున్నారు. అంటే ఐదు లక్షల్లో తీసుకుంటే దాదాపు thirty five five percent hike ఉంది. చాలా మంది ఇండస్ట్రీ రాలేదు, ఇండస్ట్రీ రాలేదు అంటారు. ఐదు పోర్ట్లు కడతా ఉన్నారు. ఇమాజిన్, ఒక ఇప్పుడు నెల్లూరులో ఒక కృష్ణపట్నం పోర్టు కడితే ఆ కృష్ణపట్నం పోర్టులో కనీసం ఒక పాతిక వేలు ముప్పై వేల మంది పనిచేస్తే, ఇది డైరెక్ట్ ఎంప్లాయ్ అయితే దాని చుట్టుపక్కల ఉన్న ప్రాంతంలో రకరకాల ఇండస్ట్రీస్ కానీ రావటం వల్ల ఇంకొక యాభై వేలు రావటం జరిగింది. అంటే ఈ విధంగా ఈరోజు ఐదు పోర్ట్స్ కడతా ఉన్నాడు. అంటే కనీసం ఇంకో టూ త్రీ ఇయర్స్ లో Ramayapatnam port first berth ready అయిపోయింది, మచిలీపట్నం ఫస్ట్ బర్త్ రెడీ అయిపోయింది. ఇంకొక రెండు సంవత్సరాలలో ఐదు పోర్ట్లు రెడీ అయితే దాదాపు నాలుగు నుంచి ఐదు లక్షల ఉద్యోగాలు అక్కడ కూడా వస్తాయి. కానీ ఒక అభూత కల్పన, అంటే సంక్షేమం అనేది కొంచెం ఎక్కువైపోయింది అన్న దీంతో చాలా మంది అభివృద్ధి లేదంటారు.
పెద్దోళ్ళు కూర్చోండి అమ్మా. ఎటు ప్రసాద్, ఇటు వెళ్ళిపోవచ్చా?